హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఎంతోమంది అవివాహితుల జీవితంలో కొత్త ఆశలు చిగురింపచేస్తుంది. గ్రహ సంచారం వాటి శుభ ప్రభావాలను, వివాహ గడియలను నిర్ణయించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. ముఖ్యంగా దైవగురువైన బృహస్పతి, ప్రేమ బంధాలకు కారకుడైన శుక్రుడు అనుకూలం ఉన్న వివాహ మార్గం సులభం అవుతుంది. వీరి ప్రభావం జాతకంలో ఏడవ ఇంటిపై ఉంటే స్థానంలో ఉన్నప్పుడు శుభ ఫలితాలు త్వరగా అందుతాయి. అయితే అదే సమయంలో శని, రాహు, కేతువుల వంటి గ్రహాలు ప్రతికూల సంచారం వివాహంలో లో గందరగోళాలకు కారణం కావచ్చు. ఇట్టి గ్రహ సంచారం ఆధారంగా రెండు వేల ఇరవై ఆరులో ఏ రాసుల వారికి కళ్యాణ గడియలు దగ్గర పడ్డాయి, ఏ రాసుల వారు సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోనికి వస్తే, వివాహ బంధంలోనికి అడుగుపెట్టే అవకాశాలు చాలా బలంగా ఉన్న రాశి అయితే చిన్నపాటి గ్రహ ప్రభావాల వల్ల కొన్ని సవాళ్లు ఎదురైన వాటిని అధిగమించి ముందుకు సాగుతాయి. రెండు వేల ఇరవై ఆరులో వివాహ యోగం రెండు వేల ఇరవై ఆరులో వివాహ యోగమున్న మొట్టమొదటి రాశి మేషరాశి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వివాహపరంగా ఒక మిశ్రమ అనుభూతిని ఇస్తుంది. గురుబలం, శుక్రుడి అనుగ్రహం పుష్కలంగా ఉండటం వల్ల మీకు వివాహ అవకాశాలు వస్తాయి. సంవత్సరం మొదటి భాగంలో అంటే తొలి ఆరు నెలల్లో బృహస్పతి మీకు కారకుడై బలాన్ని, సానుకూల దృక్పథాన్ని ఇస్తాడు. ఈ సమయంలో మీరు కలిసే వ్యక్తులు, ఏర్పడే పరిచయాలు చాలా ముఖ్యమైనవిగా మారుతాయి. ఈ ప్రభావం వల్ల మీలో ఆకర్షణ శక్తి పెరిగి ఎదుటివారిని సులభంగా ఆకట్టుకోగలుగుతారు. కొత్త బంధాల కోసం ప్రయత్నించిన వారికి కుదిరిన సంబంధాలు ముందుకు తీసుకువెళ్తాయి. ఇది అత్యంత అనుకూలమైన సమయం. అయితే ఈ అనుకూలత మధ్య ఒక పెద్ద సవాళ్ళు కూడా ఉంది. అదే శని గ్రహ ప్రభావం. ప్రస్తుతం మీకు ఏళ్ళనాటి శని జరుగుతున్న శనిదేవుడు మీ ఓర్పును పరీక్షిస్తున్నాడు. దీనివల్ల వివాహ ప్రయత్నంలో ఊహించని జాతీయ అడ్డంకులు ఎదురు ఉన్నాయి. తర్వాత అనుకున్న సమయంలో ఏదో ఒక చిన్న కారణంతో బంధం ఆగిపోవడం లేదా వాయిదా పడడం వంటివి జరగవచ్చు. ఈ పరిస్థితి మీకు మానసిక ఆందోళన కలిగించవచ్చు. అయినప్పటికీ మీరు నిరాశ చెందకూడదు. గురుబలం మిమ్మల్ని కాపాడుతుంది. మొదట్లో కొన్ని బంధాలు చేజారిన చివరికి మీకు తగిన స్థిరమైన బంధం దొరుకుతుంది. మీ జీవిత భాగస్వామిని మీరు ఎక్కువగా మానసిక కార్యక్రమాలలో, స్నేహితుల ద్వారా లేదా ప్రయాణాలలో కలిసే అవకాశం ఉంది. వృత్తిపరమైన సమావేశాలు లేదా పరమతమైన దేశాలలో కూడా మీకు సరైన వ్యక్తి పరిచయం కావచ్చు. మీరు చేయవలసిందల్లా ఓపికతో ఉంటూ వచ్చే ప్రతి అవకాశాన్ని సానుకూలంగా పరిశీలించుకోవడమే. శని ప్రభావం వల్ల ఆలస్యం అవుతుంది కానీ వివాహం జరగడం మాత్రం ఖాయం. రెండు వేల ఇరవై ఆరులో వివాహ యోగం ఉన్న రెండవ రాశి మిథున రాశి. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వివాహ విషయంలో ఒక వరం లాంటిది. ముఖ్యంగా ఆ బృహస్పతి అనుగ్రహం మీపై సంపూర్ణంగా ఉంటుంది. ఈ సంవత్సరం మొదటి భాగం గురుబలం ఉచ్చస్థితిలో ఉండటం వల్ల వివాహ ప్రయత్నాలు ఎట్లాంటి ఆటంకాలు లేకుండా సాఫీగా ముందుకు సాగుతాయి. గత కొంతకాలంగా ప్రేమలో ఉండి వివాహం చేసుకోవాలని వారికి ఇది సువర్ణ అవకాశం. మీ ప్రేమకు కుటుంబ సభ్యుల నుంచి లేదా ఇతర ఇతర అడ్డంకులు తొలగిపోతాయి. అందరి అంగీకారంతో మీ వివాహం జరుగుతుంది. బృహస్పతి మీలో గురు స్థిరత్వాన్ని భద్రపరచడానికి ఎంచుకున్నాడు. దీనివల్ల మీకు సంబంధాల విషయంలో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. పెద్దలు కుదిర్చిన వివాహాలకు కూడా ఇది అత్యంత అనుకూలమైన సమయం. మీకు వచ్చే బంధాలకు మంచి కుటుంబాల నుంచి మీకు తగినంగా ఉంటుంది. అనవసరమైన గందరగోళం లేకుండా చాలా ప్రశాంతంగా మీ వివాహం ఘట్టం పూర్తవుతుంది. ముఖ్యంగా సంవత్సరం మొదటి ఆరు నెలలు మీకు అత్యంత యోగదాయకంగా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో నిశ్చితార్థం లేదా వివాహం జరగడానికి బలమైన అవకాశాలు ఉన్నాయి. మీ జీవిత భాగస్వామిని మీరు ఎక్కువగా మీ చుట్టుప్రక్కల వాతావరణంలోనే కనుగొంటారు. మీ కార్యక్రమాలలో సహ ఉద్యోగి రూపంలో లేదా మీ నివాస ప్రాంతానికి దగ్గరలో ఉన్న ద్వారా ఒక మంచి సంబంధం కుదిరే అవకాశం ఉంది. మీ స్నేహితులు లేదా దగ్గరి బంధువులకు కూడా మీకు ఒక మంచి ప్రధానంగా తీసుకురావచ్చు. ఈ సంవత్సరం ఈ వివాహ జీవితానికి బలమైన పునాది వేస్తుంది. మీరు చేయవలసిందల్లా వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోవడమే. ఎట్లాంటి సందేహాలకు తావివ్వకుండా మనసుకు నచ్చిన వ్యక్తితో ఏడడుగులు వేయడానికి సిద్ధంగా ఉండండి. రెండు వేల ఇరవై ఆరులో వివాహ యోగం ఉన్న మూడవ రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వివాహ జీవితంలో ఒక మాధుర్యాన్ని నింపుతుంది. మీ రాజకీయ అభివృద్ధి అయిన చంద్రుడితో పాటు శుభ ఘడియలైన బృహస్పతి, శుక్రుడు కూడా మీకు సంపూర్ణ సహకారాన్ని అందిస్తూ ఉన్నాడు. ఈ గ్రహ కలయిక వల్ల మీ వివాహ ప్రయత్నాలు సాధించి ఒక మీరు అద్భుతమైన బంధంతో అడుగు పెడతారు. అయితే సంవత్సరం ప్రారంభంలో కంటే మధ్య భాగం నుండి మీకు మరింత అనుకూలమైన సమయం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా జూన్ మాసం తర్వాత గ్రహ స్థితులు మీకు అత్యంత అనుకూలంగా మారుతాయి. అయినప్పటి నుండి వివాహానికి సంబంధించి చర్యలు వేగవంతం అవుతాయి. నిలిచిపోకుండా సంబంధాలు మళ్ళీ పట్టాలెక్కుతాయి. కొత్త సంబంధాలు వెతుక్కున్న వారికి మంచి ప్రతిపాదనలు వస్తాయి. ఈ సమయంలో మీ భావోద్వేగాలు చాలా బలంగా ఉండాలి. మీరు మానసికంగా చాలా తృప్తికరంగా, ఆనందంగా ఉంటారు. ఈ సానుకూల శక్తి మీ బంధంపై మంచి ప్రభావాన్ని చూపుతుంది. మీ జీవిత భాగస్వామిని మీకు కుటుంబ కార్యక్రమాలలో పరిచయం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అవకాశాలు ఉన్నాయి. ఏవైనా వివాహ వేడుకకు వెళ్ళినప్పుడు కుటుంబ సభ్యులందరూ కలిసి గెట్ టుగెదర్ పార్టీలలో లేదా ఇతర శుభకార్యాలలో మీ మనసుకు నచ్చిన వ్యక్తి కనబడవచ్చు. అంతేకాకుండా మీ వృత్తి వర్గ వారి ద్వారా, అంటే మీ తల్లి వైపు బంధువుల ద్వారా కూడా మీకు అద్భుతమైన సంబంధం కుదిరే అవకాశం ఉంది. వారి పరిచయం చేసే వ్యక్తి అంచనాలకు తగ్గట్లుగా ఉండి మీ ఇద్దరి మధ్య బలమైన అనుబంధం ఏర్పడుతుంది. ఈ సంవత్సరం చివరి భాగంలో మీ వివాహం జరగడం దాదాపు ఖాయం. మీ బంధం కేవలం ప్రేమతోనే కాకుండా కుటుంబ సభ్యుల ఆశీర్వాదంతో నిండి ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరులో వివాహ యోగం ఉన్న నాలుగవ రాశి సింహరాశి. సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వివాహపరంగా శుభవార్తలు మోసుకువస్తున్నప్పటికీ సూర్యుడు చంద్రుడితో కలిసే సంవత్సరం ప్రారంభంలో మీకు అద్భుతమైన యోగాన్ని తీసుకువస్తున్నాడు. ఈ గ్రహ అనుకూలత వల్ల సంవత్సరం మొదటి భాగం మీ వివాహ ప్రణాళికలు అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఆత్మవిశ్వాస, ఆకర్షణ రెండూ పెరుగుతాయి. మీరు చాలా తేజస్సుతో కనిపిస్తారు. ఎదుటివారిని ఆకట్టుకుంటుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈ సమయంలో వాటిని మనం చేయడం మంచిది. మంచి బంధాలు దొరకడం, నిశ్చితార్థం జరగడం వంటివి ఈ కాలంలో జరగవచ్చు. అయితే ఈ సంవత్సరం రెండవ భాగంలో ముఖ్యంగా చివరి నెలలో పరిస్థితులు కాస్త సవాళ్లుగా మారుతాయి. కొన్ని గ్రహ ప్రతికూల ప్రభావాల వల్ల వివాహ ప్రయత్నాలలో ఆలస్యాలు, అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు సహనంతో వ్యవహరించాలి. అనవసరమైన హింసవాదనలకు దూరంగా ఉండడం చాలా ముఖ్యం. అందువల్ల సింహరాశి వారు వీలైనంత వరకు వివాహానికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు, కార్యక్రమాలు సంవత్సరం మొదటి భాగంలోనే పూర్తి చేసుకోవడం ఉత్తమం. జీవిత భాగస్వామి మీకు మానసిక బంధాల ద్వారా పరిచయం కావచ్చు. మీ స్నేహి కుటుంబ స్నేహితుల ద్వారా కానీ ఒక మంచి వివాహ ప్రతిపాదన వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. మీ స్నేహితులు మీకోసం ఒక మంచి బంధం తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తూ ఉంటారు. కాబట్టి సామాజికంగా చురుగ్గా ఉండడం మీకు మేలును చేస్తుంది. ఆలస్యం జరిగిన చివరికి మీకు తగిన జీవిత భాగస్వామి లభిస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో వివాహ యోగమున్న ఐదవ రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వివాహపరంగా ఒక అద్భుతమైన కానుకగా ఇవ్వబోతుంది. మీరు బృహస్పతితో పాటు కర్మకారకుడైన శని గ్రహం కూడా మీకు అనుకూలంగా సంచారం ఒక వేషం. సాధారణంగా శని జాబితాలోనికి కారకుడు అయినప్పుడు ఓసారి మీకు అనుకూల స్థానంలో ఉండడం వల్ల మీ వివాహానికి ఉన్న అడ్డంకులు ఆయనే స్వయంగా తొలగిస్తాడు. ఇది మీకు చాలా అరుదైన బలమైన యోగం. ముఖ్యంగా సంవత్సరం ప్రారంభం నుండి జూన్ మాసం వరకు వివాహానికి ఉన్న అన్ని రకాల ఆటలు తొలగిపోతాయి. ఏండ్ల తరబడి వివాహం కాకుండా ఇబ్బంది పడుతున్న వారికి కూడా ఈ సమయంలో ఒక మంచి మార్గం లభిస్తుంది. ఈ కాలం నిశ్చితార్థాలకి, వివాహానికి అత్యంత అనుకూలమైనది. ఆ తర్వాత మళ్ళీ నవంబర్, డిసెంబర్ మాసాలలో గ్రహబలం పుంజుకొని వివాహ యోగాన్ని ప్రాప్తిస్తుంది. ఈ సంవత్సరంలో మీరు కుదరబోయే జీవిత భాగస్వామి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. వారి మీలాగే స్వేచ్ఛను, స్వతంత్రాన్ని గౌరవించే వ్యక్తి అయి ఉంటారు. మీ ఆత్మవిశ్వాసాన్ని, మీ వ్యక్తిత్వాన్ని మెచ్చుకునే వారై ఉంటారు. సృజనాత్మక రంగాలపై ఆసక్తి, జీవితం పట్ల ఒక సానుకూల కంఠ బంధం ఏర్పడి ఉండే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. మీ ఇద్దరి మధ్య కేవలం భార్యాభర్తల బంధమే కాకుండా ఒక మంచి స్నేహితుడిగా కూడా ఉంటుంది. బృహస్పతి, శని ఇద్దరి మద్దతు ఉండడం వల్ల మీ బంధం చాలా స్థిరంగా, దీర్ఘకాలికంగా నిలిచేలాగా ఉంటుంది. ఈ అద్భుతమైన సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ అంచనాలకు తగిన వ్యక్తితో ఏడడుగులు వేయడానికి సిద్ధంగా ఉండండి. రెండు వేల ఇరవై ఆరులో వివాహ యోగం ఉన్న ఆరవ రాశి తులారాశి. తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వివాహ బంధంలో సామరస్యాన్ని, ప్రేమను తీసుకువస్తుంది. మీరు అత్యధిపతి అయిన శుక్రుడు తన కారకుడై చంద్రుడు మీకు అనుకూల బలం ఉండి మీ బంధాన్ని మాధుర్యాన్ని నింపుతుంది. ఈ సంవత్సరం మొదటి ఆరు నెలలు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో నిశ్చితార్థాలు, వివాహాలు, చర్యలు, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి గ్రహాలు సంపూర్ణంగా సహ సహకరిస్తాయి. మీ మాట తీరు, ప్రవర్తన ఎదుటి వారిని ఆకట్టుకునేలాగా ఉంటుంది. దీనివల్ల మీ బంధాలు చాలా బలంగా కుదురుతాయి. అయితే ఈ సానుకూల వాతావరణంలో మీరు ఒక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. గృహ రాహు సంచారం వల్ల అపార్థాలు తలెత్తే ప్రమాదం ఉంది. ముఖ్యంగా సంవత్సరం చివరి భాగంలో అక్టోబర్ మాసం తర్వాత ప్రభావం ఎక్కువగా ఉంటుంది. రాహుతో పాటు శుక్రుడు, బుధుడు వక్రించి సంచరించడం వల్ల బంధాలలో ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నాయి. కుదురుకున్న సంబంధాలలో కూడా అనవసరమైన అనుమానాలు, ఆందోళన ఏర్పడవచ్చు. ఎందుకు వెళ్ళడానికి సంతోషించడం, నిర్ణయం తీసుకోకుండా వంటివి జరగవచ్చు. అందువల్ల తులారాశి వారు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, వివాహ బంధం తనిఖీలు చేసే ముందు కేవలం ఇతరులు చెప్పిన మాటలు నిర్ విని నిర్ణయం తీసుకోవద్దు. మీరు అంతర్గతం ఏం చెప్తుందో వినండి. మీరు స్వయంగా విచారించి అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాతనే ఒక నిర్ణయానికి రండి. మొదటి ఆరు నెలలు అనుకూల సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుని వివాహ ఘట్టాన్ని పూర్తి చేసుకోవడానికి ప్రయత్నించండి. సరైన జాగ్రత్తలు తీసుకుంటే ఈ సంవత్సరం మీకు ఒక అద్భుతమైన వైవాహిక జీవితాన్ని అందిస్తుంది. అలాగే ఈ రాశుల వారితో పాటు మరికొన్ని రాశుల వారికి కూడా ఈసారి వివాహ యోగం ఉంది. కొన్ని గ్రహాల ప్రతికూల ప్రభావంతో చాలా సవాళ్ళు, ఇబ్బందులు, ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. వేరే సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మాత్రమే వివాహం సాధించగలుగుతారు. ఇక మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.